అందరికీ నమస్కారం అండి. ఎవరైతే బంగారం కొన్నారో వాళ్ళందరి పరిస్థితి కూడా ఆందోళనగానే ఉంది. కొన్నప్పటికీ ఇప్పటికీ పదిహేను వేలు పదివేలు తగ్గిపోవడం, ఇంకా ఎంత తగ్గుతుందో తెలియకపోవడం, రోజు రోజుకి మార్కెట్ రేట్ అయితే రెండు వేలు రెండు వేల ఎనిమిది వందలు ఒక్కొక్క రోజు తగ్గుతూనే ఉంది. ఈరోజు ప్రజెంట్ ఆన్లైన్ రేట్ అయితే డౌన్లోనే చూపిస్తుంది. రేపు కూడా ఇంకా తగ్గే అవకాశాలే ఉన్నాయండి మార్కెట్లో అయితే. చూడాలి ఇది ఎంత డౌన్ చేస్తారా లేదా పెంచుతారనేది ఎవరికి ఐడియా రావడం లేదు. మన సోషల్ మీడియాలో అయితే పది గ్రాములు ప్యూర్ రేట్ అయితే తగ్గిపోతుంది, డెబ్బై వేలకి, లక్ష రూపాయలకి, ఎనభై ఐదు వేలకు కూడా వస్తుందనైతే చెప్తా ఉన్నారు. ఏది నమ్మాలో అర్థం కాని పరిస్థితులు అయితే బంగారు కొన్న వాళ్ళ పరిస్థితి. ఇప్పుడు అమ్ముకోవాలా లేక పెరిగిన తర్వాత అమ్ముకోవాలా లేకపోతే ఇంకా తగ్గిపోద్దా అని కొన్న వాళ్ళైతే అయోమయంలో ఉన్నారండి. ఈ వీడియోలో కూడా అట్లాగే చెప్తా ఉన్నారు. సోషల్ మీడియాలో వీడియోలు చేసేవాళ్ళు కూడా ఇంకా తగ్గిపోద్దని కొన్న కస్టమర్లను అయితే భయపెడతా ఉన్నారు. ముందు మార్కెట్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి కొన్నవాళ్ళు. బంగారంలో అప్ అండ్ డౌన్స్ అనేది మామూలే అండి. పెరిగాయి, ఇప్పుడు తగ్గుతుంది. ఒక స్టడీ చేస్తారండి రేట్ అయితే. స్టడీ అవుతే కానీ మనకి మార్కెట్ అనేది ఉండదు, వ్యాపారం అనేది జరగదండి. పెరుగుతున్న వ్యాపారం జరుగుతుందేమో కానీ తగ్గుతుంటే వ్యాపారం జరగదు. ఎందుకంటే ఈరోజు తగ్గుతుంది, రేపు కూడా తగ్గద్దని కొనే కస్టమర్లు అయితే ముందుకు రారు కొనడానికి. అదే పెరుగుతూ ఉన్నింది అనుకోండి రేటు, రేపు ఇంకా పెరిగిపోద్దని కొనేస్తారు. అందువల్ల ఏంటంటే వ్యాపారం జరగాలంటే స్టడీ చేయాలి రేట్ని. ఒక మార్కు దగ్గర అయితే తీసుకొచ్చి పెడతారండి రేట్ అయితే. రేట్ అయితే ఎక్కడి వరకు ఆగుతుందో అర్థం కావట్లేదు. కొన్న కస్టమర్లు అయితే వెయిట్ చేయండి, రేటు స్టడీ అయితే కానీ అర్థం కాదండి వ్యాపారం గురించి. స్టడీ అయినప్పుడు మీకు అర్థమవుతుంది ఎప్పుడు అమ్ముకోవాలా, ఓపిక బట్టి పెరిగినప్పుడు అమ్ముకోవాలనేది మీకు ఒక ఐడియా, అవగాహన వస్తుందండి. ఈ వీడియోలు చూసి భయపడిపోబాకండి, మార్కెట్ని అర్థం చేసుకునేదానికి ప్రయత్నించండి. ఈ బంగారం అంటే అప్ అండ్ డౌన్స్ అనేది మామూలే అండి. ఎట్లాగో కొన్నారు కాబట్టి వెయిట్ చేయండి. లాభమైనా నష్టమైనా మీకు కూడా ఒక ఐడియా వస్తుంది, అవగాహన వస్తుంది బంగారం పైన. మార్కెట్.